హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం యథావిధిగా ఇంగ్లీష్ పేపర్ చదువుతూ ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, Prithviraj on his emaciated look for the Goat Life అని చెప్పించాడు. పృథ్వీరాజ్ అదే మొన్న మధ్య సినిమా వచ్చింది కదా అయింది, దానికోసం చూడండి. Prithviraj on his emaciated look. Emaciated అంటే బాగా వీక్గా ఉండటం అనమాట. చాలా వీక్గా అంటే నిలబడటానికి కూడా ఓపిక ఉండదు. అలాంటి వీక్నెస్ని ఇమేషియేటెడ్ అంటారు అనమాట. ఇమేషియేటెడ్ లుక్ అంటే అలాంటి ఒక లుక్ అనమాట. ఆయన దానికోసం ట్రై చేశాడని, అంటే ఆ పాత్ర డిమాండ్ చేసింది కాబట్టి అలా ఉన్నాడు ఆయన, అదనమాట. Prithviraj on his emaciated look for the Goat Life. ఆ గోట్ లైఫ్ అనే సినిమా కోసం ఆ విధంగా నిలబడటానికి కూడా ఓపిక లేనటువంటి ఆ విధంగా తయారయ్యాడు అని చెప్పి. ఇంకా దీంట్లోనే చూద్దాం. ట్రాన్స్ఫార్మేషన్, కరెక్ట్ వర్డ్ ట్రాన్స్ఫార్మేషన్ అంటే మార్పు చెందటం, ఒకదాని నుంచి ఇంకోలాగా మార్పు చెందటం అనమాట. ఆ యాక్టర్ ఆ విధంగా మార్పు చెందాడు ఇమేషియేటెడ్ లుక్ కోసం ఆ సినిమాలో అని చెప్పి. డ్రాస్టిక్ ఫిజికల్ అన్నాడు చూడండి. డ్రాస్టిక్ అంటే చాలా అనమాట, చాలా అసాధారణమైనటువంటిది, చాలా ఊహించటానికి కూడా. మరి అటువంటి ఒక లుక్, ఇమేషియేటెడ్ లుక్ అన్నాడు ఇక్కడ. తర్వాత ఇంకో పేజీలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇది పేటిఎం గురించి ఒక news. Beleaguered Paytm Payments Banks M D and C E O Surinder Chawla was resigned అని చెప్పేసి ఏదో న్యూస్ ఇచ్చాడు. బిలీగడ్ అంటే చాలా కష్టకాలంలో ఉండటం. బిలీగడ్ అంటే ఆ పేటిఎం అనేటువంటి దానికి మరి ఏదో కష్టకాలంలో ఉంది పాపం, అందుకని అన్నాడు బిలీగడ్ పేటిఎం. ఆ పేటిఎం సంబంధించిన ఆ సీఈఓ రిజైన్ చేశాడట. There was some problem I think. దానికోసం బిలీగడ్ అంటే చాలా కష్టకాలంలో ఉన్నటువంటి అని, డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి అని. తర్వాత ఇంకోటి చూద్దాం. ఇక్కడ చూద్దాం. ఎంక్రోచ్డ్ అని చూడండి. Not an inch encroached by China claims Shah. Shah గారు అంటున్నాడు, చైనా ఒక్క ఇంచు కూడా ఎంక్రోచ్ చేయలేదు, అంటే ఆక్రమించుకోలేదు మన భూమిని అని చెప్తున్నాడు అనమాట. Not an inch encroached అన్నట్టు. తర్వాత ఆ పక్కనే చూడండి ఇంకోటి, గ్రూప్లో పెడదాం. ఎకానమీ ఆన్ the brink, ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అవటానికి ఆ చివరిలో ఉంది అని చెప్పేసి అంటున్నారు. ఎవరు అంటున్నారు? కాంగ్రెస్ లీడర్స్ అంటున్నారు. కాంగ్ స్లామ్స్ గవర్నమెంట్ అంటే కొట్టిపడేయటం అనమాట. స్లామ్స్ అంటే ఏ అదేం కాదు అని అలా. Kong slams government, says household slowly sinking into debt. డిఈబిటిని డెప్ట్ అని చదువుతుంటారు జనరల్, బి సైలెన్స్, డెట్ అనమాట. సింకింగ్ ఇంటూ డెట్, అప్పుల్లో కూరుకుపోతున్నాయి హౌస్ హోల్డ్స్ అని అని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఇక్కడ చూద్దాం. T M C leader continue stir. Stir అంటే తెలుసు కదా, ఆందోళన, ఆందోళన చేయటం అనమాట. ఆ కంటిన్యూ చేస్తాం అని చెప్పి అంటున్నారు టీఎంసీ లీడర్స్. అక్కడ ఏదో ప్రాబ్లం ఉంది వాళ్ళ స్టేట్లో. ఓకే, ఈ వాటికి ఇది చాలు. రేపు ఇంకా వర్డ్స్తో మనం కలుసుకుందాం. If you like this video, please send it to your friends, subscribe and like this video. Thank you very much for being with me.